ఖనిలో దొంగలు రెచ్చిపోయారు. ఏటీఎం సెంటర్లు టార్గెట్ గా దోపిడీలకు తెగబడ్డారు. పారిశ్రామిక ప్రాంతంలోని గౌతమినగర్ ఎస్బీఐ ఏటీఎంను ధ్వంసం చేసిన దొంగలు అందులో ఉన్న లక్షలాది రూపాయలు ఎత్తుకెళ్లినట్లు తెలియవచ్చింది. అలాగే స్థానిక గంగానగర్ ఏటీఎంను ధ్వంసం చేసే యత్నం చేయగా దుండగుల ప్రయత్నాలు విఫలమైనట్లు సమాచారం. సమాచారం తెలిసిన వెంటనే ఏసీపీ తులా శ్రీనివాసరావు, పోలీసు అధికారులు రంగంలోకి దిగి దర్యాప్తు ప్రారంభించారు. దొంగలు ఏటీఎం సెంటర్లను టార్గెట్ చేయడం పోలీసులకు సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో ఏటీఎం దోపిడీ ఘటనలను పోలీసులు సీరియస్ గా తీసుకుని దొంగల కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. కాగా గౌతమినగర్ ఏటీఎంలోని సీసీ కెమెరాకు స్ప్రే చల్లి గ్యాస్ కట్టర్తో మిషన్ను కట్ చేసి దోపిడీకి పాల్పడినట్లు తెలుస్తోంది.